మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మిమిక్రీ శివ, నాది శ్రీకాకుళం. నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఈ ఫీల్డ్లో ఉండేటప్పుడు నేను ఒక మంచి మిమిక్రీ ఆర్టిస్ట్గా రావాలని ఎన్నో ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలో భాగంగా కష్టపడుతూ చాలా చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఈరోజు నేను ఒక స్థాయికి రావడం జరిగింది. నేను ఈరోజు ఏపీకేఎస్ అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున ఈరోజు ఒంగోలులో జరుగుతున్నటువంటి విజయవాడ వరద బాధితుల సహాయార్థం విరాళాల సేకరణకు రావడం జరిగింది. సో అందుకు ఈరోజు sumantv వారు నన్ను కలవడం జరిగింది ఈ శుభ సందర్భంగా. అంటే వాళ్ళు కూడా నా యొక్క మిమిక్రీ ఎలా ఉంటుంది వినిపిస్తాను. యాక్చువల్లీ ఒక డైలాగుని తీసుకుని సినిమా యాక్టర్లు అందరూ మాట్లాడితే అదే వరద బాధితుల సహాయార్థమే సినిమా యాక్టర్లు వచ్చి స్పందిస్తే ఎలా ఉంటుంది, అదే పండుగ సాక్షిమలో వేస్తే
ఏంటి చాలా బాధగా ఉంది. ఎంతో మంది ఎంతో మంది చచ్చిపోయారు. వాళ్ళందరికీ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళకి డబ్బు రూపాన, ధన రూపాన, వస్తు రూపాన వాళ్ళకి చాలా కార్యక్రమాలు చేసి వాళ్ళకి మంచి ప్రోత్సాహాలు ఇస్తున్నామే. అది చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. అందుకే ఏది కూడా వచ్చాను. అయ్య బాబోయ్, నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా మా కళాకారులు అందరూ కలిసి వాళ్ళకి ఎన్నో ఆపదలు ఆదుకుంటామని అందరూ కూడా ఈ రోజు కార్యక్రమాలు ఒంగోలు రావడం జరిగింది. అయ్య బాబోయ్,
ప్రతి కళాకారుడు, ప్రతి వ్యక్తి విజయవాడలో జరిగేటువంటి వరద బాధితుల సహాయార్థం ఇక్కడికి వచ్చి వాళ్ళ కోసం ప్రోగ్రామ్ చేసి విరాళాలు సేకరించి రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఒంగోలులో జరుగుతున్న కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇచ్చి ఈ రోజు విరాళ సేకరణ కళాకారులు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఇచ్చేస్తున్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Sir, ఇలా మీరు రకరకాల గొంతులు చేస్తుంటారు కదా, మీరు గొంతు మీరు థ్రోట్ అనేది ఎలా ఉంటుంది సార్?
నా గొంతు నేను కాపాడుకుంటానండి. ఎక్కువగా అరవను, ఆ పరిమితి మేరకు మాత్రమే ప్రోగ్రామ్ చేస్తుంటాను. దానివల్ల నా గొంతు నేను కాపాడుకుంటాను. ఎక్కువగా వేడి నీళ్ళు తాగుతుంటాను.
అంటే మిమిక్రీ చేసేటప్పుడు కానీ గొంతు నొప్పి కానీ మధ్యలో స్టాప్ చేయడం ఇలాంటివి ఉండదు సార్?
నా గొంతుకి వెజిటబుల్స్ పలానా తినకూడదని లేదు, ఏదైనా తింటా, అన్నీ తినొచ్చు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పారు, అన్నీ తినొచ్చు, ఏదైనా పరిమితం. కూల్ డ్రింక్స్ తాగకూడదు, స్మోక్ చేయకూడదు, అలా పాన్ పరాగు, గుట్కా, ఈ కైనా అలాంటివి అయితే వేయకూడదు.
ఎగ్జాంపుల్గా ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్కి వెళ్ళేటప్పుడు మీరు ముందుగా ఏమేమి తీసుకుంటారు, ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు?
నేను ఒక ప్రోగ్రామ్ చేయాలి, ఆ కాన్సెప్ట్ మైండ్ లో పెట్టుకుంటాం, ఆ దాని ప్రకారంగానే చేస్తాం. బట్ ప్రోగ్రామ్కి వెళ్ళే ముందు అవకాశం ఉంటే వేడి నీళ్ళు తాగుతాం, లేదంటే ఆ, మామూలుగా కూలింగ్ కాకుండా మామూలు ప్లెయిన్ వాటర్ తీసుకుంటాం.
ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటారా? లేదు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటారా?
ఏంటి ఆ ఫ్రూట్స్, ఎనీ ఫ్రూట్స్, కాయగూరలు ప్రతిదీ తినకూడదు లేదు, అన్ని తినొచ్చు, కానీ పరిమితంగా తీసుకోవాలి.
మీరు ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఏదైనా బ్యాడ్ మెమరీస్ ఏమైనా ఉన్నాయా?
ఆ చాలా ఉన్నాయండి. ఒక ఊర్లో అంటే రాజకీయ పరంగా నేను చంద్రబాబు నాయుడు గారు చేసేటప్పుడు వద్దు అతను వాయిస్ వద్దు అనే రోజులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వాయిస్ చేసేటప్పుడు మాకు ఇది వద్దు అనే రోజులు ఉన్నాయి. బాలకృష్ణ గారు వాయిస్ చేస్తే నాకు ఇంకా ఎక్కువ విరాళాలు వచ్చున్నాయి. అదే పోస్ట్ పవన్ కళ్యాణ్ వాయిస్ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చే రోజులు కూడా ఉన్నాయి.
అప్పుడు ఎలా బ్యాలెన్స్ చేస్తుంటారు గ్యాప్ వచ్చినప్పుడు?
ఆ వాతావరణం తెలియజేసుకుంటాం అనమాట. ఫస్ట్ ఆ వాతావరణం ఏంటి, అక్కడ ఎవరు ఎవరు ఫ్యాన్స్, బాలకృష్ణ ఫ్యాన్స్ ఉన్నందుకు బాలకృష్ణ ఎలా చెప్తాం. అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేదా ప్రభాస్ ఫ్యాన్స్ ఉంటే వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, వాడిపోతే వాడు, అమ్మమ్మ వీడంటూ అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు వాడు పోయాడు, వారి స్థానంలోకి నువ్వు వస్తావా? ఈ విధంగా ప్రభాస్ గారి వాయిస్ ఇంపేట్ చేయొచ్చు. Thank you అండి.
మీరు చేసిన మిమిక్రీలో మీకు బాగా పేరు వచ్చిన మిమిక్రీ ఎవరు?
ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాం, వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు, వాయిస్ అడుగుతున్నారు, వాయిస్ చేస్తూనే ఉన్నాను. వాయిస్ రెండు వేల రూపాయలు లెక్క ఇచ్చారు. అది గుడ్ మెమరీ.